హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మనం బటర్ చికెన్ చేసేసుకుంటున్నాం. దానికోసం ముందుగా నేను పావు కిలో చికెన్ని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని వేసేసుకుంటున్నాను. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడిని వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగుని వేసుకోండి. పెరుగుని వేసిన తర్వాత దీంట్లోకే ఒక చెక్క నిమ్మరసాన్ని తీసుకోండి. తీసుకొని దాంట్లో రసం మొత్తం తీసిన తర్వాత ఇవన్నిటినీ కూడా బాగా కలుపుకుందాం. ఇలా వీటన్నిటికీ పట్టేలాగా 2 నిమిషాల పాటు కలుపుకోండి. కలుపుకొని దీన్ని 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లోని పెట్టేసుకుందాం.
A few moments later.
ఇప్పుడు స్టవ్ మీద ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసుల్ని తీసుకుందాం. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే పువ్వు, జీలకర్ర, వీటన్నిటినీ కూడా దీంట్లో వేసేసి కలుపుకుందాం. వీటన్నీ కూడా ఇందులో వేసాక ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. ఇలా ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేదంటే ప్రాసెస్ని మిస్ అవుతారు. సో లేట్ చేయకుండా నెక్స్ట్ ప్రాసెస్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసుకోండి. 1 ఇంచి వరకు సన్నగా తరిగిన అల్లాన్ని కూడా ఇందులో వేసుకొని ఇవన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకే సన్నగా తరిగి పెట్టుకున్న 1 కప్ వరకు ఆనియన్స్ని, ఉల్లిపాయల్ని తీసుకొని దోరగా వేయించుకుందాం. ఈ ఆనియన్స్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా నిదానంగా ఇలా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన ఈ ఉల్లిపాయల్లోకి నేను ఇక్కడ 1 కప్ వరకు టమాటా ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకొని ఇందులోకి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఈ టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోవాలండి. దీనికోసం మనం 1 నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. మూత తీసిన తర్వాత చూడండి, టమాటాలు అనేవి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో కదా. సో ఈ టమాటాలని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టుకున్న దాన్ని కాసేపు వరకు చల్లారనివ్వాలండి. ఈలోపు మనం అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి కొంచెం వరకు ఆయిల్ని వేసుకుందాం. ఇది కొంచెం వేడయిన తర్వాత మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చికెన్ని తీసుకొని ఇందులో ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉందాం. చూడండి, నేనైతే ఇందులో చికెన్ని వేసేసాను. వేసుకొని ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయ్యేలోపు ఇందాక మనం ముందుగా ఆనియన్స్ని పెట్టుకున్న దాన్ని మిక్సీ చేసుకుందాం. ఆనియన్స్ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకే అర టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకుంటున్నాను. వేసుకుంటున్న తర్వాత దీనికి ఒకసారి మూత పెట్టుకొని కొంచెం మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ చూడండి ఎలా వచ్చిందో, ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా ఉంటుంది. సో ఈ చికెన్ ముక్కలు కూడా వేగిపోయాయి కదా, దీన్ని ఒకసారి రివర్స్ చేసుకొని చూద్దాం. చూడండి, ఇలా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. చికెన్ ముక్కలు వేగేటప్పుడు హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా వచ్చే వరకు వేగనివ్వండి, లేదంటే చికెన్ ముక్కలు అనేవి హార్డ్గా అయిపోతాయి. సో వీటిని కూడా మనం సపరేట్గా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ వరకు బటర్ని వేసేసుకున్నాను. అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని నేను ఇందులో వేసేసాను. వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసేద్దాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసేద్దాం. ఉప్పు వేసిన తర్వాత దీన్ని కొంచెం బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న ఈ ముద్ద అనేది అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి. చూడండి, ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ తేలే వరకు మూత పెట్టుకుందాం. 2 నిమిషాల పాటు వేయించుకున్న ఈ మసాలాలో కొద్దిగా మనం వాటర్ని వేసుకుందాం. నేను ఇందాక మిక్సీలో కొంచెం వదిలేసాను, అందులో వాటర్ని వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేనైతే మ్యాజిక్ మసాలాని యూస్ చేస్తున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీలో నేనైతే పావు కిలో వరకు చికెన్ని తీసుకున్నాను. మీరు ఒకవేళ అరకిలో చికెన్తో కనుక చేయాలనుకుంటే ఫుల్ ప్యాకెట్ వేసేసేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ ప్యాకెట్ వరకు వేసాను. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసేసుకొని కొంచెం బాగా కలిపేసుకుందాం.
దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోని అడ్జస్ట్ చేసుకొని మంటని కొంచెం బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు, తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి తేలే వరకు బాగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే స్టవ్ని ఉంచండి. సో ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. బటర్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నాను. అంతే, చాలా యమ్మీగా ఉండే బటర్ చికెన్ రెడీ. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.